కేఫ్ కాఫీడే పేరిట రిటైల్ చైన్ నిర్వహిస్తున్న కాఫీ డే ఎంటర్ప్రైజెస్ కు నేషనల్ కంపెనీ లా అపీలేటర్ ట్రైబ్యునల్ ఎన్సీఎల్ఏటీలో భారీ ఊరట లభించింది దివాలా ప్రక్రియకు సంబంధించి ఎన్సీఎల్టీ ఇటీవల ఇచ్చిన ఆదేశాలపై ఎన్సీఎల్ఏటీ స్టే ఇచ్చింది కాఫీడే ఎంటర్ప్రైజెస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సీఈఓ మాలవిక హెగ్డే దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన ఎన్సీఎల్ఏటీ చెన్నై బెంచ్ స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది తదుపరి విచారణ జరిగే వరకు ఈ స్టే అమల్లో ఉంటుందని తెలిపింది రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పన్ను ఎగవేతకు సంబంధించి దివాలా ప్రక్రియ చేపట్టాలంటూ ఐడీబీఐ ట్రస్టీషిప్ సర్వీసెస్ దాఖలు చేసిన విజ్ఞప్తిని ఆగస్టు ఎనిమిదిన ఎన్సీఎల్టీ బెంగళూరు బెంచ్ ఆమోదించింది ఒక తాత్కాలిక పరిష్కార నిపుణుడిని కూడా నియమించింది దీనిని సవాల్ చేస్తూ మాలవిక హెగ్డే దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ శరత్ కుమార్ నేతృత్వంలోని బెంచ్ ఎన్సీఎల్టీ ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధించింది అలాగే మూడు వారాల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ఐడీబీఐ ట్రస్ట్ షిప్ సర్వీసెస్ను ఆదేశించింది